Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజ్ కావ్యతోటి ఎందుకని చెప్పేసి వదిలేసే మాయ గురించి పట్టించుకోవద్దు అంటే రోజుకొక కొత్త సమస్యను ఇంటికి తీసుకుని వస్తున్నావు అని చెప్పేసి స్వీట్గానే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అబ్బా, నేను చెప్పేది కాస్త వింటారా? ఆ అనామిక ఒకటి, మీరొకటి, ఇంట్లో ఏం జరుగుతుందో మీకు అనవసరం. మీలో ఏమనుకుంటున్నారో అవి చెప్పేసేయాలి, ఎదుట వాళ్ళ మీద నిందలు వేసేయాలి, అంతేనా అని అనగానే, సరే నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అనగానే, అబ్బా అసలు మావయ్య గారు ఏ తప్పు చేయలేదండి. ఆ మాయ హాస్పిటల్లో నుంచి సెల్ఫీ వీడియోని తీసుకుని నాకు పంపించింది. మావయ్య గారితో ఎప్పుడో ఎక్కడికో వెళ్ళారు అంతే తప్ప అసలు మావయ్య గారి కారణంగా బిడ్డే పుట్టలేదు. నిజం చెప్పాలి అంటే ఆ బిడ్డ మాయకు కూడా పుట్టలేదండి, బిడ్డ ఒక అనాథ అని చెప్పేసి కావ్య చెప్పంగానే రాజ్ స్టన్ అయిపోతాడు. కళావతి, నువ్వు చెప్పినవన్నీ నిజాలా అని అనగానే, అవునండి, కాకపోతే వీడియోలో ఉన్న ఫోన్ని రౌడీలు తీసుకొని వెళ్ళిపోయారు. ఆ మాయనేమో రౌడీలు కిడ్నాప్ చేశారు. నిజం తెలిసి అత్తయ్య మావయ్య కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అంటే మనం మాయనైనా తీసుకొని రావాలి, ఆ మొబైల్నైనా తీసుకొని రావాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే మాయను కిడ్నాప్ చేసిన ఏరియా మొత్తానికి కూడా రౌండ్ ఆఫ్ చేద్దాం. ఇక మనకు ఒక మంచి ఆధారం దొరికింది. నాన్న మీద ఇప్పుడు పడ్డ నిందలన్నీ తొలగించేయవచ్చు. నాన్న కడిగిన ముత్యంలాగా మనం నిరూపిస్తే మామ్ డాడ్ ఇద్దరూ హ్యాపీగా ఉంటారు. ఇక ఈ ఇంట్లో సమస్యలకు తావే ఉండదు అని చెప్పేసి రాజ్ అనగానే, సరే అండి రేపు మార్నింగే మనం బయలుదేరదామా అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసి రాజ్ కావ్యలు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క కళ్యాణ్ వచ్చేసేసి, ఇదంతా ఎవరో కావాలని కక్ష కట్టే చేశారు, వాళ్ళను మాత్రం వదిలిపెట్టేదే లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను అని చెప్పేసేసి కళ్యాణ్ గట్టిగానే కంకణం కట్టుకుంటాడు. అప్పు సహాయం లేకపోయినప్పటికీ కూడా ఈ కుట్రలో ఎవరున్నారో ఇండివిజువల్గా నేనే తెలుసుకుంటాను, వాళ్ళ అంతు తేలుస్తాను అని చెప్పేసి కళ్యాణ్ స్ట్రాంగ్గా డెసిషన్ అయితే తీసేసుకుంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కావ్యరాజులు ఇద్దరూ కూడా ఇంటి నుంచి బయటికి బయలుదేరుతారు. ఇలా బయటకు బయలుదేరంగానే, దేవుడా మేము వెళ్ళే పని హ్యాపీగా సాగిపోవాలి అని అనుకుంటూ ఉండంగానే కారు ఒక్కసారిగా ఆగిపోతుంది. ఏం నోరమ్మ తల్లి నీ నోరు అని రాజనంగానే, అబ్బా ఊరుకోండి, నేను అన్నంత మాత్రానే కారు ఆగిపోతుందా ఏంటి అని అనగానే, అవును నీ నోటికి ఉన్న పవర్ అలాంటిదన్నమాట, నాలుక మీద ఏమాత్రం మచ్చుండుంటుంది అని చెప్పేసి అనగానే, అబ్బా చిన్నది అయి ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి అని అనగానే రాజేమో కార్ని డిక్కీ అంతా ఓపెన్ చేసి చెక్ చేసి కార్ స్టార్ట్ అవుతుంది అని అనగానే, ఆ స్టార్ట్ అవుతుంది కూర్చో అని అనగానే, ఏవండి నిజంగానే నా నాలుగుకి అంత పవర్ ఉందని అంటారా? అలా అయితే ఇప్పుడు నిజమైన మాయ రౌడీల నుంచి తప్పించుకొని మన కంట ఎదురుపడితే బావుండు, మావయ్య గారి మీద పడ్డ నిందలన్నీ తొలగిపోతే బావుండు అనుకుంటాను. నిజమైన మాయ మనకేమైనా ఎదురు పడుతుందా ఏంటండి చెప్పండి అని కావ్య అనగానే అవన్నీ నాకు తెలీదు అని రాజ్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉండగా రౌడీల దగ్గర నుంచి మాయ తప్పించుకుంటుంది. ఇక వీళ్ళ కారుకి ఎదురుగా రావటంతో కావ్య చూసి షాక్ అయిపోయి ఏవండి ఏవండి ఒకసారి కారు ఆపండి అని అనగానే అబ్బా మళ్ళీ ఏమైంది అని చెప్పి అనగానే ఒకసారి అటు చూడండి మాయండి అని చెప్పేసి అనగానే రాజ్ కావ్యలు ఇద్దరు కూడా స్పీడ్గా కారు అయితే దిగుతారు. మాయనేమో రౌడీలు తరుముతూ ఉంటారు కదా, రాజ్ని కావ్యని చూసిన తర్వాత రౌడీలు తోక ముడుచుకొని అక్కడి నుంచి సైలెంట్గా అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే కావ్య, మాయా నీకేం కాలేదు కదా, are you okay, నువ్వు బాగానే ఉన్నావా అని చెప్పేసి అనగానే ఆ బాగానే ఉన్నాను అని అనగానే రాజ్ కార్లో నుంచి వాటర్ బాటిల్ తీసుకొని ఇచ్చి ఇక మాయకు వాటర్ అయితే ఇస్తాడు. Are you okay, కావాల్సి వస్తే మనం మరోసారి హాస్పిటల్కి వెళ్దాం అని అనగానే ఏం పర్వాలేదు ఇప్పుడు నేను బాగానే ఉన్నాను అని చెప్పేసి అనగానే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సినంత అవసరం ఏమీ లేదు, నిజం చెప్పాల్సిన సమయమే ఆసన్నమయ్యింది, మనం ఇంటికే వెళ్ళాలి అని చెప్పేసేసి ఇక కళావతి మాయను కార్లో తీసుకొచ్చి కూర్చోపెడుతుంది. ఇక వీళ్ళందరూ కూడా తిరిగి ఇంటికి బయలుదేరుతారు. రౌడీలేమో రుద్రానికి మాయ తప్పించుకుందని ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో ఇక ఒక్కసారిగా రుద్రాని ఏం చేస్తున్నారా, అది తప్పించుకొని వెళ్ళిపోతే అష్టాచమ్మ ఆడుకొని నిద్రపోతున్నారా, ఒక్కొక్కడు ఎంతెంత ఉన్నాడు, ఎంతెంత డబ్బు తీసుకుంటున్నారు, ఛా ఏంటి ఇలా జరిగింది, ఆ మాయ తప్పించుకుందంటే ఇప్పుడు తిన్నగా ఇంటికే వచ్చేస్తుంది, ఇంకేముంది మాయ వస్తే ఇక ఇంట్లో ఉన్న పెద్ద ప్రాబ్లంకి సమాధానం దొరికిపోయినట్టే, అప్పుడు ఈ ఇంట్లో ఎవరి మధ్య గొడవలు పెట్టలేను, ఈ ఇల్లు కలకలలాడుతూ సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉంటుంది, అప్పుడు నేను బాధపడుతూ ఉండాలే అని చెప్పేసి రుద్రాని నీళ్లు నములుతూ టెన్షన్ పడిపోతూ అటు ఇటు అటు ఇటు తిరిగిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఉదయాన్నే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లో కూర్చుంటారు. కూర్చొని కాఫీలు అవి ఇవి తాగుతూ ఉంటారు. ఇలా కాఫీలు తాగుతూ ఉండగా ఇక కళ్యాణ్ ఇక మన రాజ్ కారు అయితే ఆగుతుంది. రాజ్ కారు ఆగటంతో అందరూ బయటకు చూస్తారు. రాజ్ కావ్యతో పాటు మాయ కూడా ఇంటికి రావటంతో సుభాష్ ఆశ్చర్యపోతాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కళావతి రాజ్ మాయను తీసుకుని రావటంతో అందరూ షాకింగ్ అయిపోయి అటుగా అలాగనే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే మాయ లోపలికి రాగానే అప్పుడు అమ్మమ్మ గారు, అమ్మ కావ్య ఎవరి అమ్మాయి అని అనగానే నిజమైన మాయ అమ్మమ్మగారు అని చెప్పేసి అనగానే అపర్ణాదేవి చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మాయ, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో ఎవరికీ భయపడుకోకుండా నీ మనస్సాక్షి చెప్పినట్టే నిజాలన్నీ చెప్పు అని అనగానే ఇక అప్పుడు మాయ, సుభాష్ కాళ్ళ దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి, నన్ను చూసి, నా ఆపద చూసి మీరు ఆ రోజు ఉద్యోగాన్ని ఇచ్చారు, కానీ మీరు నాకు ఉద్యోగం ఇస్తే నేను మీ మీద నిందలు వేశాను సార్ అని చెప్పేసేసి మాయ నిజం చెప్పేస్తూ ఉంటుంది. అసలు యాక్చువల్గా ఆ బాబుకి సార్కి ఏ సంబంధము లేదు అని చెప్పేసి అనగానే ఇక రుద్రాని ఎవరైనా చెప్పమన్నారా ఇలాగా అని అనగానే అప్పుడు ఒక్కసారిగా అమ్మమ్మగారు, ఇందుట్లో రుద్రాని జోక్యం చేసుకున్నావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు, మంచి నీ చెవులకు ఎక్కదా అని చెప్పేసి అమ్మమ్మగారు అనగానే రుద్రాని మౌనంగా ఆగిపోతుంది. నన్ను ఎవరూ చెప్పమని చెప్పలేదు, కావాల్సి వస్తే ఇప్పుడే ఈ క్షణమే కావాల్సి వస్తే బాబుకి ఉన్ను సార్కి DNA test చేయించండి, అప్పుడు సంబంధం లేదు అని వస్తుంది. డబ్బు కోసం కక్కుర్తి పొందాను, డబ్బు కోసం ఆశపడి చెప్పినట్టు చేశాను, డబ్బు కోసమే ఇదంతా సార్ మీద నిందలు వేశాను. సార్ కుటుంబం కోసం ప్రాణాలైనా ఇచ్చేస్తారని తెలుసుకుని కుటుంబం కోసం ప్రాణాలు ఇచ్చేశారు. ఇక నేను ఈ అబద్ధం చెప్తే డబ్బు ఇవ్వరా అన్నట్టుగా ఇదంతా నాటకం ఆడాను అని చెప్పేసేసి చెప్పంగానే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. మరి ఈ బిడ్డకు ఇక తండ్రి సుభాష్ కాకపోతే తండ్రి మరి ఇంకెవరు అని చెప్పేసేసి అపర్ణాదేవి అడుగుతూ ఉంటుంది. అప్పుడు క్షమించండి మేడం, అసలు ఈ బిడ్డకి సార్కి కానీ, ఈ బిడ్డకి ఈ ఇంటికి కానీ, ఈ బిడ్డకి నాకు కానీ ఎటువంటి సంబంధము లేదు. ఈ బిడ్డ ఒక అనాథ ఆశ్రమం నుంచి తీసుకుని వచ్చిన బిడ్డ అని అనగానే ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. అవును, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, అలాంటప్పుడు నాకు బిడ్డ ఎక్కడి నుంచి తీసుకొని వస్తాను అని చెప్పేసేసి మాయ ఇక బిడ్డను పట్టుకోవాలి, ఒక సాక్ష్యం కావాలి అంటే బిడ్డ కావాలని అనాథాశ్రమం నుంచి మేము పెంచుకుంటామని ఒక బిడ్డను తీసుకొని వచ్చి ఇప్పటిదాకా ఇంత నాటకాన్ని ఆడాను. నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి. మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా ఇప్పుడే ఈ క్షణమే సార్కి బాబుకి DNA test చేయించండి, ఏ మాత్రం సంబంధం లేదని వస్తుంది. అప్పుడు నేను చెప్పినవి ఎవరో చెప్పినవి ఏమీ వినాల్సిన అవసరం ఏమీ ఉండదు అని చెప్పేసి అనగానే అప్పుడు అమ్మమ్మగారు అంటూ ఉంటారు, నువ్వు చెప్పిన దాంట్లో నిజాయితీ మాకు కనిపించింది, కానీ డబ్బు కోసం మనం ఎంత దిగజారినా దేవుడనేవాడు ఉన్నాడు. డబ్బు విలాసాలకు అలవాటు పడిపోయి ఈరోజు లగ్జరీగా బతికేవచ్చు, రేపు అన్న రోజు ఆ పాపిష్టి డబ్బు కట్టి కుదిపేస్తుంది. ఇది నీకనే కాదు, సమాజంలో డబ్బు కోసం తప్పుడు పనులు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది అని అమ్మమ్మగారు, నువ్వు ఒక ఆడపిల్లవు కాబట్టి సరిపోయావు, ఇంతకాలం మా కుటుంబంలో సంతోషం అనేది ఆనందం అనేది లేకోకుండా చేసావు, ఇంతమంది బాధకు నువ్వే కారణమయ్యావు. అలాంటి బతుకు ఒక బతుకు కానే కాదు. మనం ఒకరికి సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి ఆనందాన్ని ఒకరి కళ్ళల్లో ఆనందాన్ని చూడకపోయినా పర్వాలేదు, మన మూలాన మన కారణంతో ఒకరు బాధపడడం కానీ, కళ్ళమట కన్నీళ్లు పెట్టుకోవటం కానీ, ఒక ఫ్యామిలీ మొత్తానికి కూడా ఇబ్బందుల్లో పెట్టడం కానీ జరిగితే శిక్ష అనేది పైనుంచి ఆ దేవుడే వేస్తాడు అని అనగానే, అవును అమ్మమ్మ గారు, మీరు చెప్పింది నూటికి నూటి పాళ్ళు నిజమే. నేను మంచిగా జాబ్ చేసుకునేదాన్ని, ఎక్కువ డబ్బులకు కక్కుర్తి పడినందుకు దేవుడు నాకు యాక్సిడెంట్ అయ్యేటట్టు చేశాడు. కోమాలో ఉన్నాను. ఇప్పటికీ నా బాడీలో ఏ పార్ట్స్ పనిచేస్తాయో, నిన్ను ఎప్పటికి ఎలా ఉంటానో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి, ఇక నన్ను క్షమించండి అని చెప్పేసేసి ఆవిడైతే అక్కడి నుంచి తిన్నగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా మాయ ఇంటి నుంచి వెళ్ళిపోదాం అనుకునే లోపల ఒక భార్యాభర్తలు ఇద్దరూ కూడా పరుగు పరుగున పరుగు పరుగున, అమ్మా నువ్వు ఎక్కడున్నావా, నీకోసమే వెతుక్కుంటూ వచ్చాం అని చెప్పేసి అనగానే మళ్ళీ ఈ కొత్త వాళ్ళు ఎవరు అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే బాబు వచ్చేసేసి ఉయ్యాల్లో ఉంటాడు. ఇక వెంటనే అమ్మ నా బాబు ఎక్కడా, నా కన్నయ్య ఎక్కడా అని చెప్పేసి అనగానే ఉయ్యాల్లో ఉన్న బాబును చూసి తల్లి అల్లల్లాడిపోతూ ఉంటుంది. ఇక బాబు ఏడవటంతో అప్పటిదాకా రాజు కావ్యలు కూడా పెంచారు కదా, సో రాజు కూడా బాబును తీసుకొని ఓదారుస్తూ ఉంటాడు. ఇక అలా ఓదారుస్తూ ఉంటే కన్న తల్లి రాజ్ చేతిలో నుంచి బాబును తీసేసుకుంటుంది. బాబును తీసుకొని బాబుకు పాలు ఇస్తుంది. అప్పుడు బాబు ఏడుపైతే ఆపుతాడు. ఇక వెంటనే అమ్మ నాకు బాబు పుట్టాడు, నా భర్తకు ఇక కనీసం ఇంటి అవసరం కానీ ఇక ఇంటిలో బాధ్యత కానీ ఏమీ లేకుండా పోయింది. తాగుడుకు అలవాటు పడిపోయాడు, రూపాయి సంపాదన లేదు, చివరాఖరకు మంచాన పడ్డాడు. అప్పుడు నా పసికందును నేను కనీసం పాలు ఇచ్చి కూడా పెంచుకోలేని దీనస్థితికి వచ్చాను. అప్పుడు నా కారణంతో, నా పేదరికం కారణంతో ఇక వాణ్ణి కూడా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. వాడు అనాథాశ్రమంలో ఉంటే సమయానికి వాడికి కనీసం పాలైనా దొరుకుతాయని చెప్పేసి వాణ్ణి అనాథాశ్రమంకి పంపించాను. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా నా భర్తను మార్చాను. నా భర్త ఆరోగ్యం కూడా ఈ కొన్ని నెలల్లో బాగుపడింది. ఇప్పుడు మాకు బాబు కావాలి అని చెప్పేసేసి నా భర్తే కొడుకు కావాలి అని చెప్పేసేసి ఇప్పుడు నన్ను ఎక్కడ ఎక్కడ అని అంటే అనాథాశ్రమంకి వెళ్తే మాయ యొక్క పేరు చెప్పారు. ఇక మీ గురించి వెతికితే ఇక్కడున్నారని తెలిసింది అని చెప్పేసేసి మా బిడ్డను తీసుకుని వెళ్దామనే వచ్చాము అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి బిడ్డకు కొంత డబ్బు కూడా ఇమ్మని చెప్పేసేసి అమ్మమ్మ గారు చెప్పంగానే ఇక రాజ్ బిడ్డ పేరు మీద మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం, ఎందుకంటే వీడు ఇంతకాలం మా ఇంట్లో కూడా ఉన్నాడు, వాడి చదువుకు వాడి ఫ్యూచర్కి ఆ డబ్బు బాగా ఉపయోగపడుతుంది. బిడ్డకు అకౌంట్ ఓపెన్ చేసి ఆ బిడ్డ అకౌంట్లో డబ్బులు వేస్తాం, మీరు ఏమీ బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు అని అనగానే ఇక వాళ్ళిద్దరూ కూడా దుగ్గిరాల వారి కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ నమస్కరించేసేసి బాబును తీసుకొని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మాయ ఒంటరిగా ఉండిపోతుంది. ఇక వెంటనే ఏవండి క్యాబ్ బుక్ చేయండి, మాయ ఒంటరిగా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు అని అనగానే అప్పుడు మాయ ఇంటి అడ్రస్ తెలుసుకొని క్యాబ్ బుక్ చేస్తారు. క్యాబ్ బుక్ చేసిన తర్వాత మాయ క్యాబ్ రాగానే కళావతి మాయ కొంచెం నీరసంగా ఉందని నేను అక్కడి దాకా వెళ్ళొస్తానండి అని చెప్పేసేసి కావ్య అయితే మాయని పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడు మాయ కళావతి రాజు యొక్క మంచితనం ఇదంతా చూసిన తర్వాత కావ్య గారు అక్కడ చెప్పని విషయం మీతో చెప్తున్నాను అని అనగానే ఏంటి మాయా అది అని అనగానే కళావతి గారు మామూలుగా నేను సార్ దగ్గర జాబ్ చేశాను, నాకు డబ్బు మీద ఏమాత్రం వ్యామోహం అనేది లేదు, నాకు కన్న తల్లిదండ్రులు లేరు, నన్ను అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదించుకోవాలనుకున్నారు మా మేనత్త నా మేనమామ అని అనగానే అవునా, ఇంతకీ మీ మేనత్త మేనమామలు ఎవరు అని అనగానే అనామిక తల్లిదండ్రులు అని చెప్పంగానే కావ్య షాక్ అయిపోతుంది. మాయా ఏం చెప్తున్నావు నువ్వు అని అనగానే అవునండి అవును, నేను చెప్పేది నిజమే కావ్య, తన కూతుర్ని ఈ ఇంటి కోడలుగా పంపించడం కోసం కావ్య కళ్యాణ్ దగ్గర ప్రేమ ఉన్నట్టు నటిస్తూ కళ్యాణ్ని మోసం చేసి ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకున్నారు. అంతకుముందే ఈ కుటుంబం మీద వాళ్లకు కన్ను పడింది. వాళ్ళు కన్ను పడి డబ్బు సంపాదించడం కోసం నేను ఎలాగో అక్కడే ఉద్యోగం చేస్తున్నానని తెలిసి నన్ను రంగంలోకి దించారు. నీకు కూడా డబ్బిస్తాం, చెయ్యి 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 అని నాకు ఎంతగానో బలవంతం చేశారు. సరే కదా అని చెప్పేసి నేను కూడా డబ్బు కాసపడ్డాను. నా నుంచి సగం డబ్బులు వాళ్ళు తీసుకునేవాళ్ళు, సగం డబ్బు నాకు ఇచ్చేవాళ్ళు. ఈ ఇంటి గొప్పతనం, ఈ ఇంటి వాళ్ళ మంచితనం అంతా అర్థం చూసుకొని ఇక సుభాష్ సార్ మీద నిందలు వేయమని చెప్పింది ఎవరో కాదు, అనామిక వాళ్ళ తల్లి తండ్రులే, నా మేనత్త మేనమామలే అని చెప్పేసేసి అన్ని నిజాలు చెప్పంగానే ఇక ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. సరే అయితే ఈ నిజం నువ్వెవరితోనూ చెప్పొద్దు, ఇకనైనా జాగ్రత్తగా ఉండు వెళ్ళు అని క్యాబ్ ఎక్కిచ్చేసేసి లోపలికైతే వచ్చేస్తుంది. లోపలికి రాగానే ఈ విషయం గనక కవిగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఇప్పుడిప్పుడే అనామిక మీద పీకల్లోతు కోపం ఉంది, ఈ విషయం కూడా తెలిస్తే కవిగారు అనుకున్నట్టుగానే అనామికను పుట్టింటికే శాశ్వతంగా పరిమితమైనట్టు చేసేస్తారు. కవిగారు ఒంటరి జీవితాన్ని ప్రారంభిస్తారు. అలా కవిగారు ఒంటరి జీవితం ప్రారంభించకూడదు. అనామిక వాళ్ళ నిజస్వరూపం తెలిస్తే కవిగారు అసహ్యించుకుంటారు. కవిగారి కాపురం బాగుండటం కోసమైనా కూడా ఈ నిజాన్ని దాచిపెట్టాలి అని చెప్పేసి కావ్య లోపలే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా సుభాష్, ఒరే రాజ్, ఏంట్రా సమస్యను తొలగించాలి అని భార్యాభర్తలు ఇద్దరూ ఎంతగానో త్యాగం చేశారు, సమస్యలను తీశారు, ఇంకా ఎందుకురా చాలా నీ ముఖంలో బాధ కనిపిస్తుంది అని అనగానే అబ్బే అదేం లేదు డాడ్ అని అనగానే కన్న తండ్రిగా మీ నాన్నకు తెలియకపోవచ్చురా, కన్న తల్లిగా నీ మొహంలో బాధ నాకు అర్థమైంది. వాడు మీ ఈ ఇంటికి సంబంధించిన బాబు కాకపోయినా వాడిని ఇంతకాలం ఎత్తుకున్నావు, ఎత్తుకున్న తర్వాత కన్నతల్లి తీసుకుని వెళ్ళిపోయేసరికి నీకు ఎందుకో బాధగా అనిపిస్తుంది కదూ అని అనగానే అవును మామ్, కొంచెం ఎక్కడో కొంచెం బాధగా ఉంది అంతే, అంతకు మించి ఏమీ లేదు అని అనగానే అలాంటి బాబు నీకు పుట్టాలి అంటే నువ్వు నా కోడల్ని అర్థం చేసుకోవాలి. నువ్వు నా కోడల్ని తీసుకొని ఈ రోజు రాత్రికే హనీమూన్కి బయలుదేరాలి. ఇక సంవత్సరం లోపల కళావతి అటువంటి బాబు ఇస్తే ఆ బాబు మన ఇంట్లోనే ఆనందంగా సంతోషంగా ఉంటారు, ఈ ఇంటికి వారసులు వస్తారు అని చెప్పేసి అనగానే, ఏమండి ముందు ఆ పని కానివ్వండి అని అనగానే, అలాగే అయితే నేను టికెట్స్ బుక్ చేస్తాను, మీరు లగేజ్ అంతా సర్దుకోండి అని చెప్పేసి సుభాష్ చెప్పడంతో కావ్య రాజు ఒకరికి ఒకరు సిగ్గుపడిపోతూ పైకైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఎవరు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టను అంటాడు కదా కళ్యాణ్. సో ఇక కళ్యాణ్ తిన్నగా ఆ హోటల్కే వెళ్తే ఏదైనా తీరుతుందా, ఏదైనా తెలుస్తుందా అని చెప్పేసి కళ్యాణ్ ముందు హోటల్కి అయితే వెళ్తాడు. అయితే రుద్రాని ఫోన్ చేయంగానే డబ్బు తీసుకొని ఒక వ్యక్తి డోర్ వేసేస్తాడు కదా, ఆ వ్యక్తి కింద పార్కింగ్ చేస్తున్నప్పుడే కళ్యాణ్ని చూసి భయపడిపోతాడు. కళ్యాణ్ని చూసి ఒకటే పరుగు పరుగున వెళ్తాడు. అప్పుడు వెంటనే కళ్యాణ్కి నా పని ఇంత ఈజీ అయిపోతుంది అనుకోలేదు, వీడు నన్ను చూసి ఎందుకు భయపడుతున్నాడు అని చెప్పేసేసి గబా గబా వాడిని ఫాలో అవుతూ పారిపోతున్న వాడిని వెనక నుంచి షర్టు గట్టిగా పట్టుకొని కళ్యాణ్ చాలా సీరియస్గా, ఇంతకాలం సాఫ్ట్గా సున్నితంగా మాట్లాడిన కళ్యాణ్కి అప్పు మీద తన మీద నిందలు వేయటంతో ఆ కోపాన్ని అంతటినీ కూడా పారిపోతున్న వ్యక్తి మీదే చూపిస్తాడు. ఏరా తప్పు చేయకపోతే ఎందుకురా నువ్వు నా నుంచి పరుగు పరుగున వెళ్తున్నావు, అసలు ఏం జరిగింది, హోటల్లో ఏం జరిగిందో చెప్పలేదనుకో ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తా, నిన్ను పోలీస్ స్టేషన్ నుంచి ఏ రోజు బయటకు రానివ్వకోకుండా కొత్త కొత్త కేసులన్నీ నీ మీదే బుక్ చేపిస్తా, చెప్పు అని అనగానే, అయ్యో సార్ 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 క్షమించండి సార్, ఏదో డబ్బు కక్కుర్తిపడి రుద్రాణి మేడం గారు చేయమంటే చేశాను సార్, అంతకు మించి నాకేమీ తెలియదు సార్, మీరు లోపలికి వెళ్ళిన తర్వాత డోర్ వేయమన్నారు అంతే సార్ అంతే, తర్వాత డోర్ తీయమన్నారు, అంతకు మించి నాకు ఏ పాపమో తెలీదు సార్ అని అనగానే ఇక వాడిని ఒక్కసారిగా వదిలిపెట్టేసేసి రుద్రాణి అత్త ఇదంతా చేసింది, చెప్తా చెప్తా అని చెప్పేసి కళ్యాణ్ తిన్నగా రుద్రాణి దగ్గరికి వెళ్తాడు. అత్త నువ్వు ఇంతకాలం ఈ ఇంటి ఆడపడుచు హోదాలో ఉన్నావు, ముందు కూడా ఇకనైనా ఆ హోదాలోనే ఉండాలి అంటే నీ బుద్ధి మారాలి, లేదు నా బుద్ధి మారదు అంటే ఈ రోజు నువ్వు ఈ ఇంటి కూతురువు కాకపోయినా ఒక ఆడబిడ్డలాగా నిన్ను అప్పుడప్పుడైనా గుర్తిస్తున్నారు. నేను కనుక నీ నిజస్వరూపాన్ని బయట పెట్టానే అనుకో, చివరాఖరకు మీ పరిస్థితి ఏమైపోతుందో, మీరు ఎక్కడికి వెళ్తారో అర్థమవుతుందా? హోటల్లో వ్యక్తి నాకు నిజాలన్నీ చెప్పాడు, అనామికను రెచ్చగొట్టి పంపించిందే నువ్వు, మమ్మల్ని డోర్ వేయమని చెప్పిందే నువ్వు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. అరే కళ్యాణ్ అని అనగానే, ఛీ నువ్వు నన్ను పిలవద్దు, నిన్ను అత్త అని పిలవాలన్నా నాకు సిగ్గేస్తుంది. ఇప్పుడు ఈ నిజాన్ని ఇంట్లో పెడితే అసలే అన్నయ్య వదినలు హనీమూన్కి వెళ్తున్నారు, అందరూ మనశ్శాంతిగా ఉన్నారు, వాళ్ళ ఆనందాన్ని చెడగొట్టడం నాకు ఇష్టం లేక చెప్పటం లేదు తప్ప, లేకపోతే ఈ నిజాన్ని ఎప్పుడో బయట పెట్టేవాణ్ణి, ఇకనైనా మా బుద్ధి మార్చుకోండి అని చెప్పేసి కళ్యాణ్ చీకొట్టేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. కళ్యాణ్ అలా చీకొట్టొచ్చిన తర్వాత రాజ్ అలానే కావ్య ఇద్దరు కూడా హనీమూన్కి బయలుదేరుతారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.